900 కోట్లతో రాజధాని గ్రామాల్లో మౌలిక వసతులు. రాజధాని గ్రామాల్లో 900 కోట్లతో మౌలిక వసతులు కల్పిస్తాం. ఆగస్టు ఆఖరుకు డీపీఆర్ సిద్ధం అవుతుంది. త్వరలో టెండర్లు పిలిచి రహదారులు, డ్రైనేజీలు, తాగునీరు తదితర పనులు ప్రారంభిస్తామని పురపాలక శాఖ మంత్రి నారాయణ పేర్కొన్నారు. విజయవాడలోని crda కార్యాలయంలో రాజధాని రైతు ఐకాస ప్రతినిధులతో మంత్రి, కమిషనర్ కన్నబాబు భేటీ కాగా రైతులు పలు సమస్యలు వివరించారు. విన్నపాలు వినవలే. అమరావతికి చట్టబద్ధత తెచ్చేలా పార్లమెంటులో చట్టం చేసేలా చొరవ చూపాలని రైతులు మంత్రిని కోరారు. ఆయన స్పందిస్తూ వీలైతే ఈ సమావేశాల్లో జరిగేలా చూస్తామని, లేదంటే తర్వాత సమావేశాల్లోనైనా అయ్యేలా బాధ్యత తీసుకుంటామన్నారు. గ్రామకంఠం, పూలింగ్కు ఇవ్వని భూముల్లో వచ్చిన ప్లాట్ల సమస్యలు పరిష్కరించాలని కోరగా వెంటనే చక్కదిద్దుతామని చెప్పారు. సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న మూడు రాజధానుల పిటిషన్ను ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని రైతులు సూచించారు. న్యాయ సలహా మేరకు సాగుతామని మంత్రి బదులిచ్చారు. అర్హులకు ఇంకా కౌలు సరిగా జమ కావడం లేదని రైతులు తెలపగా నెలలోగా పరిష్కరిస్తామని చెప్పారు. R5 zone సమస్యను త్వరగా కొలిక్కి తెస్తామన్నారు. వైకాపా ప్రభుత్వ నిర్వాకంతో టిడ్కో ఇళ్లు పూర్తి కాకుండా ఈఎంఐలు కట్టాల్సి వస్తోందని రైతులు వాపోయారు. జరీబు, మెట్ట భూముల ప్లాట్ల కేటాయింపులో తేడాలు సవరిస్తామని, హెచ్ఎల్ఐలను భూగర్భంలోకి మార్చేందుకు 1200 కోట్లతో పనులు జరుగుతున్నాయని మంత్రి వివరించారు. మరో నెలలో మళ్లీ సమావేశమై మిగిలిన పెండింగ్ సమస్యల పరిష్కారంపై దృష్టి సారిస్తామన్నారు. మా ప్లాట్లలో వాటాలు అడుగుతున్నారు. సీఆర్డీఏలో కొందరు అధికారులు అవినీతికి పాల్పడుతున్నారు. బాగా ఇబ్బంది పెడుతున్నారు. మా ప్లాట్లలో వాటాలు అడుగుతున్నారు. ఇది మరీ దారుణం. మా భూములను రాజధాని నిర్మాణానికి ఇస్తే crda ఇచ్చిన రిటర్నబుల్ ప్లాట్లలోనూ వాటాలు అడిగితే ఎలా అని మంత్రి నారాయణ దృష్టికి తీసుకెళ్లారు. ఆ అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలని కమిషనర్ కన్నబాబును మంత్రి ఆదేశించారు. వారిని బదిలీ చేయాలని కోరారు. విరాళాలపై దుష్ప్రచారం తగదు. అమరావతి నిర్మాణంలో అన్ని వర్గాల ప్రజలను భాగస్వాములను చేసి వారిలో రాజధాని నాదనే భావన కలిగించేందుకే విరాళాలను సేకరిస్తున్నామని, ఇందులో ఎలాంటి బలవంతం లేదని మంత్రి నారాయణ తెలిపారు. రైతులతో సమావేశం తర్వాత మీడియాతో మాట్లాడుతూ ఇదే ఉద్దేశంతో గతంలోనూ my brick my Amaravati పేరుతో విరాళాలను సేకరించామన్నారు. అమరావతికి అప్పు పుట్టుక విరాళాలు సేకరిస్తున్నామనే దుష్ప్రచారం తగదన్నారు.